నమస్కారం, SN న్యూస్కి స్వాగతం. కృష్ణా జిల్లా అవనిగడ్డలోని మోపిదేవి వార్పు వద్ద గల సర్ ఆర్థర్ కాటన్ దొర విగ్రహానికి ఎమ్మెల్యే మండలి బుద్ధ ప్రసాద్ పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. మోపిదేవి వార్పు వద్దకు కేఈబీ ప్రధాన పంట కాలువ ద్వారా వచ్చిన పట్టిసీమ నీటికి ఎమ్మెల్యే మండలి బుద్ధ ప్రసాద్ ప్రత్యేక పూజలు చేసి దివిసీమకు విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బ్రిటిష్ వారు ప్రాధాన్యత ఇచ్చిన ఇరిగేషన్ రంగాన్ని వైసీపీ ప్రభుత్వం నిర్లక్ష్యం చేసిందన్నారు. పట్టిసీమ నీటితో కృష్ణా డెల్టాకు సాగు, తాగునీరు అందించిన రాష్ట్ర ప్రభుత్వానికి ఆయన ధన్యవాదములు తెలియజేశారు. వైసీపీ పాలకుల పులిగడ్డ అక్విడక్ట్కు లాకుల గేట్లను కూడా పట్టించుకోలేదన్నారు.
వాళ్ళండి వెళ్తా ఉంటే ఏముంది.
పోకూడదంటే మేము పడిపోవాలి. ఇక్కడ ఎలక్షన్ డిపార్ట్మెంట్లో చిల్లి గవ్వలేని పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ఇక్కడ మనం ఈ లాకుల దగ్గర మనం నీటిని విడుదల చేస్తుంటే మన గుండెలు కొట్టుకుంటా ఉన్నాయి, ఎక్కడ పడితే పడిపోతామని చెప్పి అంత శిథిలావస్థ చేరింది. ఇక్కడ 1936లో కట్టిన పులిగడ్డ యాక్ట్ ఎంత దుస్థితిలో ఉందో మనం అందరం చూసాం. ఎక్కడ కూడా కానివ్వండి, అలాగే ఇరిగేషన్లో చిన్న చిన్న లాకులు కూడా వాళ్ళ తలుపులు పోయిన పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ఇక్కడే పనిచేయట్లేదు. వీటన్నిటిని కూడా ఎస్టిమేట్లు తయారు చేయించి వచ్చే ఏడాది నాటికి అన్నీ కూడా అనుమతులు తీసుకొచ్చి వాటిని పూర్తి చేయించే బాధ్యత మేమందరం తప్పనిసరిగా తీసుకుంటాం. ఎందుకంటే చాలా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉంది. తప్పనిసరిగా వాటికి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి నిధులు మంజూరు చేయించి వాటిని మళ్ళా పునర్నిర్మాణం చేయించే బాధ్యత కూడా తప్పనిసరిగా నెరవేరుస్తామని చెప్పి మాత్రం మనం చేస్తాం. ఇది ప్రధానమైన కర్తవ్యంగా మేము భావిస్తున్నాం. అంటే ఈ ఏడాదికి మనం ఇవన్నీ కూడా వేసవకాలంలో చేయాల్సిన పనులు, కానీ నిధులు లేకపోతే వేసవకాలంలో చేసే పరిస్థితి లేకుండా పోయింది. వచ్చే వేసవకాలం నాటికి నిధులు ముందుగానే మంజూరు చేయించి కాంట్రాక్టర్లు పిలిపించి అవి పూర్తి చేయించి వచ్చే ఏడాది నుంచి రైతుకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతి ఎకరాకి కూడా నీళ్ళు అందేలాగా ఖచ్చితంగా చూస్తాం. ఈ ఏడాది కూడా తాత్కాలికమైన ఏర్పాట్లు చేసి ఇవాళ రైతాంగాన్ని కాపాడాలని చెప్పిన ఆలోచనలోను, దాంతోపాటు ఇవాళ మీ అందరికీ కూడా తెలిసిన విషయం, కృష్ణానదిలో నీళ్ళు లేవు, నిన్నటి వరకు వర్షాలు లేవు, నిన్న ఈరోజే వర్షాలు పడుతున్న పరిస్థితి వచ్చింది. దాంతో రైతులు అయోమయ స్థితిలో ఉన్నారు. అంచేత రైతులకి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ పట్టిసీమ ద్వారా గోదావరి జలాలు ఈ లోపల నేను అనుకోవటం వర్షాలు పడ్డ తర్వాత కృష్ణానదిలో కూడా నీటి లభ్యత పెరిగిద్దని చెప్పి భావిస్తున్నాం. అంచేత రైతులు అధైర్యపడాల్సిన అవసరం ఉండదని చెప్పి నేను భావిస్తున్నాను. ఏదేమైనా రైతాంగాన్ని ఆదుకుని రైతాంగానికి అండగా నిలవటానికి మాత్రం ఈ కూటమి ప్రభుత్వం ఉందని చెప్పి మాత్రం మనం చేస్తున్నాను. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రతి చేనికి నీరు ఇవ్వాలని చెప్పి అన్నది వారు నినాదంగా చెప్పడం జరిగింది. ప్రతి చేతికి పని, ప్రతి చేనుకు నీరు అని.
అంచేత ఇవాళ కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు వీరిద్దరూ కూడా వాళ్ళ రైతాంగ సమస్యల మీద వారు ప్రతిస్పందిస్తున్నారు. రైతుకి కష్టం రాకుండా చూడాలని చెప్పి అనుకుంటున్నారు. గతంలో పవన్ కళ్యాణ్ గారు ఎవరైతే ఆత్మహత్యలు చేసుకున్నారో ఈ రాష్ట్రంలో వాళ్ళందరూ కూడా ఆయన సొంత డబ్బులతో వాళ్ళకి ఆర్థిక సాయం అందించిన సంగతి కూడా ఈ సందర్భంలో గుర్తు చేస్తున్నాను. అంచేత మళ్ళీ అలాంటి పరిస్థితి రాకూడదు, ఏ రైతు కూడా ఆత్మహత్య చేసుకునే పరిస్థితి రానివ్వకుండా చేయాలన్నదే ఇవాళ ప్రభుత్వ కర్తవ్యంగా ఇవాళ ముందుకు సాగుతుందని చెప్పి మాత్రం మనం చేస్తూ, నాకైతే ఈరోజు చాలా సంతోషంగా ఉంది. నిన్నటి వరకు కూడా మేము కూడా చాలా ఆదుర్దపడ్డాం. ఎందుకంటే గోదావరిలో కూడా నీటి లభ్యత లేకపోవడంతో ఆలస్యమైంది. ఇప్పుడు అక్కడ ఎప్పుడైతే గోదావరిలో నీరు పెరిగిందో, పెరిగిన వెను వెంటనే ఇవాళ నీటిని విడుదల చేశారు. లేకపోతే ఇంకా ముందుగానే నీటి విడుదల జరిగి ఉండేది, అక్కడ నీరు కానీ లభ్యతగా ఉండుంటే. అంచేత ఈ రకంగా నదుల్లో కొంచెం సమస్య ఉన్నప్పటికీ కూడా కృష్ణానదిలో ఇంకా సమస్య తీరకపోయినా గోదావరిలో కొంచెం నీరు వచ్చింది కనుక వెను వెంటనే ఈ నీటిని మనకి విడుదల చేసి మనల్ని అటు తాగునీటికి సాగునీటి అవసరాలకి ఇవాళ వినియోగించుకోమని చెప్పినందుకు ప్రభుత్వానికి, ప్రత్యేకించి ముఖ్యమంత్రి గారికి.